Good morning friends, K S Nenusaitham Prashnista YouTube ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసినటువంటి వ్యూవర్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, తద్వారా కొంతమంది చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి, మా ఛానల్ని ఆశీర్వదించండి. ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను, అది ర్యాగింగ్. ర్యాగింగ్ అనేది ఆకతాయిలు చేసేటటువంటి పని అనుకుంటాం, కానీ దానివల్ల ఎంతోమంది ఇబ్బంది పడతారు. తద్వారా కోర్టుల ద్వారా శిక్షలకు అనుభవించాలి, కొంత పెనాల్టీలు కట్టాల్సి వస్తుంది, జైలు శిక్ష కూడా ఉంటుంది. తద్వారా కుటుంబం కూడా, కుటుంబంలో మీ యొక్క తల్లిదండ్రులు బాధపడవలసి వస్తుంది. అదే కాకుండా మీ విద్య సంబంధించినటువంటి అనేక సమస్యలు వస్తాయి. కాలేజీ నుంచి తీసేయవచ్చు, తర్వాత రకరకాలైన సమస్యలు ఎదుర్కోవచ్చు. కాబట్టి దయచేసి ర్యాగింగ్ని మనం అరికడదాం, తద్వారా సమాజానికి ఒక మంచి మెసేజ్ని పంపిద్దాం. ఎందుకు చెప్తున్నానంటే దీనికి సంబంధించినటువంటి ఒక విషయం నేను చూడడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు నేను వీడియో వీడియో రూపంలో నేను అందిస్తాను. దాన్ని చూసి ఒకసారి ఎవరికైనా అవగాహన ఉన్నా లేకపోయినా ఒకసారి ఆ వీడియోని చూసి దాంట్లో ఉన్న సెక్షన్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ర్యాగింగ్ చేస్తే ఎలాంటి నష్టాలు ఉంటాయి అనేది కూడా నేను క్లియర్గా వీడియో చేస్తాను, చూడండి. కొత్తగా చూస్తున్నటువంటి వ్యక్తులు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. జై హింద్.